ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో ఎన్నో వేల సంవత్సరాల నుండి మన పూర్వీకులు సమస్త వాస్తుదోషాలకు ప్రత్యామ్నాయ పరిష్కార మార్గంగా చెప్పిన మత్స్యయంత్ర స్థాపన ఎవరు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఈ మత్స్యయంత్రమును బంగారము, వెండి, రాగి లోహములతో యజమాని శక్తి మేరకు ఖచ్చితమైన నియమాలతో, కొలతలతో తయారు చేయించుకోవాలి. అలా తయారు చేయించుకున్న మత్స్యయంత్రాన్ని ఎటువంటి నిర్మాణములోనైనా చతుష్కోణములలో దోషములు ఉన్నవారు, నిర్మాణములో ఉత్తరంలో వాస్తు దోషము కారణంగా ఆర్థిక సమస్యలలో ఉన్నవారు, ఈశాన్య ప్రదేశములో దోషము కారణంగా సంతానం ఆలస్యమవుతున్నవారు, నిర్మాణములో బ్రహ్మస్థానములో వాస్తు దోషము ఉన్నవారు, వివిధ రకాల గృహము లేదా నిర్మాణ పనులు ఆగిపోయిన వారు, గృహములో అధిక ఖర్చులు, అనారోగ్యములు, తీవ్ర సమస్యలు ఉన్నవారు, ఇలా అనేక సమస్యలు ఉన్నవారు ఈ మత్స్యయంత్ర స్థాపన చేసుకోవచ్చు. ఏ దోషములు లేకున్నా నూతన నిర్మాణములు చేస్తున్న వారు ఆర్థిక వృద్ధి, కుటుంబ వృద్ధి, వంశవృద్ధి, ఆరోగ్య వృద్ధి, సకల శుభాల వృద్ధి కోసం మత్స్యయంత్ర స్థాపన చేసుకోవచ్చు. ఈ మత్స్యయంత్రము కావాలి అనుకున్నవారు లేదా మరే ఇతర గృహ వ్యాపార యంత్రములు కావాలి అనుకున్నా Guru Vaasthu సిద్ధాంతి దుర్గా సాయినాథ్ గారిని సంప్రదించగలరు. ధన్యవాదములు.